Nellore జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. పోతిరెడ్డిపాలెం పెట్రోల్ బంక్ వద్ద ఓ కారు అదుపు తప్పి ఇంట్లోకి దూసుకెళ్లింది. ఈ ప్రమాదంలో ఐదుగురు మృతి చెందగా మరొకరి పరిస్థితి విషమంగా ఉంది. సమాచారం అందుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకున్నారు. ప్రమాద సమయంలో కారులో ఉన్న యువకులు ఓ మెడికల్ కాలేజీలో విద్యార్థులని పోలీసులు గుర్తించారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు. నెల్లూరు జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. పోతిరెడ్డిపాలెం పెట్రోల్ బంక్ వద్ద ఓ కారు అదుపు తప్పి ఇంట్లోకి దూసుకెళ్లింది. ఈ ప్రమాదంలో ఐదుగురు మృతి చెందగా మరొకరి పరిస్థితి విషమంగా ఉంది. సమాచారం అందుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకున్నారు. ప్రమాద సమయంలో కారులో ఉన్న యువకులు ఓ మెడికల్ కాలేజీలోని విద్యార్థులని పోలీసులు గుర్తించారు. ఇక ఈ ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు. ఇక ఈ ఘటనకు సంబంధించి మరిన్ని వివరాలు ఫోన్ ఇన్ ద్వారా మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి.
రవంతి, ఏదైతే నెల్లూరు ముంబై హైవే మీద పోతిరెడ్డిపాలెం దగ్గర ఒక కారు బీభత్సం సృష్టించింది. ఏదైతే పోతిరెడ్డిపాలెంలో ఉన్న ఇంజనీరింగ్ కాలేజ్ వైపు నుంచి వచ్చిన ఒక ఐదుగురు యువకులు కారులో బయలుదేరారు. అయితే పోతిరెడ్డిపాలెం పెట్రోల్ బంక్ దగ్గర అది ఒక్కసారిగా గుట్ట పైనకి ఎక్కి అదుపు తప్పిందని చెప్పేసి అక్కడ ఉన్న ప్రజలు చెప్తున్నారు. అదుపు తప్పడంతో ఒక్కసారిగా ఆ పక్కనే ఉన్న గుడిసెలోకి దూసుకెళ్ళింది. ఆ దూసుకెళ్ళిన క్రమంలోనే ఆ గుడిసెలో నివసిస్తున్న ఒక వ్యక్తి అక్కడికక్కడే మృతి చెందడం జరిగింది. అదేవిధంగా కారులో ఉన్న ఇద్దరైతే స్పాట్ డెడ్ అయ్యారు. మరొకరైతే అంటే ఆసుపత్రికి తరలించేలోగానే ఒకరు చనిపోవడం జరిగింది. కారులో ఉన్న మిగతా ఇద్దరి పరిస్థితి అయితే ఆందోళనకరంగా ఉందని చెప్పేసి తెలుస్తుంది. అయితే వారికి స్థానిక ఆసుపత్రికి తరలించి వెంటనే చికిత్స అందిస్తున్నారు. అయితే ఈ చర్యకు సంబంధించి పోలీసులు కేసు అయితే నమోదు చేశారు. దీనికి సంబంధించి కారణాలు ఏంటన్న దాని మీద విచారణ జరుపుతున్నారు. అయితే ఆ యువకులు మద్యం మత్తులు ఏమైనా ఉన్నారా, లేకపోతే అదుపు తప్పే ప్రమాదం జరిగిందా అన్న దాని మీద పోలీసులు అయితే విచారణ కొనసాగిస్తున్నారు. Sravanthi.
Thank you Srinivas.